హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ వీడియోలో మీరు చూశారు కదండి నా పీసీఓడి జర్నీ, ఎలా కన్సీవ్ అయ్యాను ఏంటి అనేది. సో దాని తర్వాత నెక్స్ట్ అయితే ఇదండి. ఏంటంటే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఆ pregnancy అనేది మిస్క్యారేజ్ అయింది అని చెప్పేసి. ఎందుకు మిస్క్యారేజ్ అయింది, దానికి రీజన్ ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి.
అలాగే మాకు తెలియకుండానే మేము 2 మేజర్ మిస్టేక్స్ అయితే చేసామండి. సో ఆ మిస్టేక్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
ectopic pregnancyతో నా ఫస్ట్ pregnancy అయితే మిస్క్యారేజ్ అయిపోయిందండి ectopic pregnancy వల్ల. సో అసలు ectopic pregnancy అంటే ఏంటి?
అసలు ectopic pregnancy అంటే ఏంటో మాకు అసలు తెలియదండి. లిటరల్గా డాక్టర్ గారు మాకు ఫస్ట్ టైం ఆ మాట చెప్పినప్పుడు మేమైతే క్వశ్చన్ మార్క్ ఫేస్లు పెట్టేసామండి, మాకు అసలు తెలియదు కదా. నేను అప్పటి వరకు ఈ వర్డ్ అనేది అసలు ఎప్పుడు వినలేదండి. మా ఫ్రెండ్స్ సైడ్ నుంచి కానివ్వండి, లేకపోతే మా రిలేటివ్స్ దగ్గర నుంచి కానివ్వండి, ఎప్పుడు అయితే నేను ఆ వర్డ్ అనేది అసలు వినలేదు. ఫస్ట్ టైం అప్పుడే విన్నాను అనమాట. సో తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఇక్కడ కొంచెం ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇది నేను జస్ట్ క్యాజువల్గా అయితే డ్రా చేశానండి మీకు చూపించడం కోసం. So please don't mind. ఇంకా ఇవైతే ఓవరీస్ అండి, ఇదేమో గర్భాశయం అనమాట, ఇవేమో ట్యూబ్స్, ఫెలోపియన్ ట్యూబ్స్ అండి. సో మనకు ఫస్ట్ అయితే ఎగ్స్ అనేవి ఇక్కడ నుంచి రిలీజ్ అవుతాయండి. రిలీజ్ అయిన తర్వాత బేబీ ఫామ్ అయిన తర్వాత ఆ బేబీ అనేది ఈ ట్యూబ్స్ నుంచి గర్భాశయంలోకి అయితే వస్తుందన్నమాట.
ఈ గర్భాశయం ఏంటంటే దానికి ఎక్స్పాండ్ అయ్యే కెపాసిటీ అనేది ఉంటుందండి. అంటే చెప్పాలంటే ఒక బెలూన్ లాగా అన్నమాట. అందుకే అక్కడ 9 మంత్స్ బేబీ ఉన్నా సరే నో ప్రాబ్లం, అక్కడ బేర్ చేయగలుగుతుంది గర్భాశయం అనేది. బట్ ఈ ట్యూబ్స్ ఏంటంటే అంత కెపాసిటీని అయితే బేర్ చేయలేవండి. అవి ఏంటంటే బేబీని కొంతవరకే బేర్ చేయగలుగుతాయి. ఆ తర్వాత ఏంటంటే ఆ ట్యూబ్స్ అనేవి రప్చర్ అయిపోతాయి అండి, అంటే బ్లాస్ట్ అయిపోతాయి అన్నమాట బేబీ వెయిట్ పెరిగే కొద్దీ. అలాగా ట్యూబ్ కనుక రప్చర్ అయిపోతే ఎక్కువ బ్లడ్ పోతుందండి. ఆ బ్లడ్ అంతా పోయేసి ఇంకా కోమాలోకి వెళ్ళే సిచ్యువేషన్స్ ఉంటాయంట. ఒక్కోసారి ప్రాణాలకు కూడా ప్రమాదం అయితే ఉంటుందంటండి.
చూశారు కదండి, మీకు కొంచెమన్నా అర్థమయ్యే ఉంటుంది కదా అసలు ఏంటి అనేది. సో ఇంకా బేబీ నాకైతే రైట్ సైడ్ ట్యూబ్లో అంటే వచ్చిందండి. సో that మేము ఎలా ఐడెంటిఫై చేసాము అంటే మాకు అసలు తెలియదండి. మేము ఇంట్లో కన్ఫర్మ్ అయిన తర్వాత 2 డేస్కి హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. హాస్పిటల్కి వెళ్తే స్కాన్ రాశారు. స్కాన్కి వెళ్తే డాక్టర్ గారు అయితే నన్ను రిపీటెడ్గా 2-3 టైమ్స్ అయితే అడిగారండి. ఏంటంటే కన్ఫామ్గా పాజిటివ్ వచ్చిందా అనేసి అయితే అడిగారు. మేడం గారు ఎందుకు ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి నాకైతే అసలు అర్థం అవ్వలేదండి అప్పుడైతే. ఇంకా తర్వాత ఆ రిపోర్ట్స్ పట్టుకొని మేము చూపించుకునే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మేడం గారు ఏం చెప్పారంటే ఆ రిపోర్ట్స్లో ఏముందంట అంటే రైట్ సైడ్ ట్యూబ్లో ఉన్నట్టుగా, కన్ఫర్మ్ అయితే కాదు డౌట్గా అయితే ఉన్నట్టుగా అయితే వచ్చిందంట రిపోర్ట్స్ అనేది. సో మేడం గారు అయితే ఏం చెప్పారంటే it's okay అమ్మ, కొంతమందికి ఏంటంటే కొంచెం లేటుగానే వస్తుంది గర్భాశయంలోకి బేబీ అనేది, చిన్నగా జారుకుంటూ వస్తుంది. సో నో ప్రాబ్లం, మనమైతే కొంచెం వెయిట్ చేద్దాము, బట్ నీకు ఈ గ్యాప్లో 1 వీక్ ఆగి రమ్మన్నారు. సో ఈ గ్యాప్లో ఏంటంటే నీకు రైట్ సైడ్, ఇప్పుడు రైట్ సైడ్ డౌట్ ఉందని చెప్పారు కదండి, రైట్ సైడ్ కొంతమందికి లెఫ్ట్ ఉంటే లెఫ్ట్, రైట్ ఉంటే రైట్, ఏ సైడ్ ఉంటే ఆ సైడ్ పెయిన్ కనుక ఉంటే వెంటనే ఇమీడియట్గా బాగా ఎక్కువ భరించలేనంత పెయిన్గా ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్లో అయితే జాయిన్ అవ్వమని చెప్పారండి. ఇంకా మేమైతే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత 4 డేస్ అలాగా నాకు పెయిన్. అలాగే మేడం గారు ఇంకోటి ఏం చెప్పారంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోమని చెప్పారు ఎక్కువగా, ఎందుకంటే బేబీ అనేది ఇటు వస్తుంది కదా అని చెప్పేసి. సో ఇంకా మేము ఇంటికి వెళ్ళిన తర్వాత 4 డేస్ అలా పెయిన్ అయితే వచ్చింది. తర్వాత అయితే ఇంకా పెయిన్ రావడం అయితే ఆగిపోయింది. సో మేమైతే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యామండి, ఇంకా పెయిన్ రావట్లేదు కదా, ఇంకా బేబీ అయితే ఇంకా హ్యాపీ అనుకుంటాను, నార్మల్ పొజిషన్కి వచ్చినట్టుంది, సో that no problem కదా అని అయితే అనుకున్నాము. మేమైతే ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నామండి, నేను మా హస్బెండ్ ఫుల్ కాన్ఫిడెంట్, ఇంకా నో ప్రాబ్లం అని అయితే ఇంటి దగ్గరే మేము ఫిక్స్ అయ్యి హ్యాపీగా వెళ్ళామండి. అప్పుడు మా మదర్ కూడా వచ్చారు. మా మదరు, మా హస్బెండ్, నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మేము 11కి వెళ్ళామండి. వెళ్తే ఇంకా మేడం గారు చెక్ చేసేసి మళ్ళీ స్కాన్ రాశారు. మళ్ళీ స్కాన్లో ఇంకా కన్ఫర్మ్ అనమాట. మళ్ళీ స్కాన్లో అయితే ఇంకా కన్ఫర్మ్ అయిపోయిందండి, ట్యూబ్లో ఉంది అని చెప్పేసి. ఇంకా మేడం గారు అయితే చెప్పారు ఏంటంటే కన్ఫామ్గా అయితే సర్జరీ అయితే చెయ్యాలి అని అయితే కన్ఫర్మ్ చేసేసారన్నమాట. సర్జరీ అంటే ఏంటో నాకు తెలియదండి లిటరల్గా. సర్జరీ అంటే ఏదో జస్ట్ ట్యాబ్లెట్ ఉంటుందేమో, లేకపోతే ఏదైనా జస్ట్ ఇంజెక్షన్స్ ఉంటాయేమో ఇలానే ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడు మనకి ఏం తెలుస్తుందండి, కొంచెం మనకు అసలు ఏం తెలియదు కదా. నేను సర్జరీస్ అంటే అలానే అనుకునేదాన్ని. ఇంకా తర్వాత నేను ఏడుస్తూనే ఉన్నాను బయట కూర్చొని. ఇంకా మా హస్బెండ్, మా అమ్మ వీళ్ళందరూ అయితే ఇంక ఇంటి దగ్గర వాళ్ళకి కాల్ చేయడం, ఇంకా మా అత్తయ్య వాళ్ళకి, మా నాన్నకి వీళ్ళందరికీ కాల్ చేసి కనుక్కుంటున్నారు ఇలా చెప్పారు అని చెప్పేసి. ఇంకా చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళైతే ఒకటే చెప్పారు. అందులో మేడం గారు ఏం చెప్పారంటే 1 అవరే టైం ఉంది, ఇంకా ఎక్కువ టైం కనుక ఉంటే అది కనుక బ్లాస్ట్ అయితే ట్యూబు, ఇంకా అమ్మాయి కోమాలోకి వెళ్ళే సిచ్యువేషన్ వచ్చింది, ప్రాణాలకు కూడా ఒక్కోసారి ఇబ్బంది అవ్వచ్చు అని అయితే చెప్పారు. సో ఇంకా వీళ్ళు ఇంక అంత మాట అన్న తర్వాత వీళ్ళు ఎందుకు రిస్క్ చేస్తారండి, ఇంకా సరే ఎక్కడైతే ఏముంది అక్కడే సర్జరీ అయితే చేపించేసేయండి అని అయితే చెప్పారు వాళ్ళు. ఇంకా సో ఈ లోపు వీళ్ళందరూ అయితే ఇంకా ఉంటాయి కదండి కావాల్సిన ఫార్మాలిటీస్, కాటన్ క్లాత్స్ అవి ఇవి అనేసి ఆ పనిలో అయితే ఉన్నారు. మా ఊరు అక్కయ్య అని చెప్పాను కదండి, ఆ అక్కయ్య వాళ్ళైతే మాకు చాలా హెల్ప్ చేశారండి ఈ విషయంలో అయితే. పాపం మా అన్న లీవ్ పెట్టేసి మా హస్బెండ్ ఆ అన్న ఇంకా ఆ రోజంతా ఈ వర్క్ మీదే తిరుగుతున్నారన్నమాట. ఇంకా అయిపోయింది. ఇంకా ప్రాసెస్లు ఉంటాయి కదండి, కోవిడ్ టెస్ట్ అని, అదే బ్లడ్ టెస్ట్లు అని చెప్పేసి, థైరాయిడ్ టెస్ట్లు, ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు చాలా ఉంటాయి కదా. ఆ ప్రాసెస్లు అన్నీ అయితే జరుగుతున్నాయి. అయిపోయింది. 4కి, ఈవినింగ్ 4కి, ఇంకా 4కి అయితే ఆపరేషన్ థియేటర్లోకి అయితే తీసుకువెళ్తున్నారు. అసలు అది మాత్రం black day of my life అండి. అసలు ఆ రోజు భయపడినంత భయం నేను ఎప్పుడూ భయపడలేదు, ఆ రోజు బాధపడినంత బాధ ఎప్పుడూ పడలేదని అయితే చెప్పాలి. ఫిబ్రవరి 16th అండి, 22. అసలు ఆ రోజు నేను నా లైఫ్లో మర్చిపోలేనమాట. ఆ రోజు నేను ఎంత బాధపడ్డాను అండి, లిటరల్గా భయపడ్డాను చెప్పాలంటే. ఎందుకంటే ఈ సర్జరీలు ఇవన్నీ మూవీస్లోనే చూస్తాను కదండి, రియల్గా అయితే నేను అసలు ఏం చూడలేదు, ఎవరిని ఫేస్ చేయలేదు కూడా. సో ఇంక నేనైతే అలాంటివన్నీ నాకే జరుగుతుంటే చాలా భయం వేసింది అనమాట. అలాగే సినిమాలో చూపించినా సరే ఈ సర్జరీ వరకే చూపిస్తారు, ఆ థియేటర్లో వరకే. బట్ ముందు జరిగే ప్రాసెస్లో ఏం చూపించరు కదా, అవి కూడా ఒక పెద్ద టార్చర్ అండి. అసలు నా వల్ల అయితే అవ్వలేదు అస్సలు, బట్ తప్పదు కదా. ఇంకా తర్వాత ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కత్తెరలు కానివ్వండి అవన్నీ చూసి చాలా భయపడ్డాను నేను లిటరల్లీ.
ఇప్పుడు pregnancyతో ఉండి డెలివరీ టైం కనుక దగ్గరకు పడితే మనం వాళ్ళని వీళ్ళని కనుక్కుంటాము, లేకపోతే యూట్యూబ్లో చూడడం ఇలాంటివన్నీ చేస్తాము, అసలు ఎలా చేస్తారు, ప్రాసెస్లు ఎలా ఉంటాయి ఇవన్నీ అని. బట్ నాకేంటంటే అసలు ఏమీ తెలీదు, ఎవరిని అడగలేదు. మాకు అంతకుముందు అసలు అంత టైం కూడా లేదండి. జస్ట్ చెప్పాను కదా, 1 అవర్ టైం ఇచ్చారు. 1 అవర్లో ఇంకా బాధపడడమే సరిపోయింది. ఇంక వెంటనే స్టార్ట్ చేసేసారు. అంత కొత్తగా ఉంది, అందుకనే భయపడ్డానండి.
అనస్థీషియా అయితే ఇచ్చారండి. అనస్థీషియా ఇచ్చిన తర్వాత నాకేం అర్థం అవ్వట్లేదు. అలాగే ఒక చేతికి ఏమంటారు సెలైన్ పెట్టేస్తారు, ఇంకో చేతికి అయితే క్లిప్ లాంటిదండి, దాన్ని ఏమంటారో I don't know, but అదైతే పెట్టేశారు. కళ్ళకేమో మాస్క్ పెట్టేస్తారు కదా, సో మనకి ఏం కనిపించదు.
నేను ఆ మాస్క్ని అయితే కొంచెం అయితే ఐస్తో అయితే పక్కకు అనేసానండి.
లైట్గా అయితే కనిపిస్తుంది వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. ఇంకా తర్వాత మేడం గారు అయితే గంతలు తీసేసి ఒకటైతే చూపించారండి. అది నాకు ఆ సిచ్యువేషన్లో నేనేమనుకున్నాను అంటే అది రెడ్గా ఉంది, ఏం కనిపించట్లేదు, రెడ్గా ఉంది అంతే. బట్ సైజ్ మాత్రం ఎలా ఉంది అంటే ఇప్పుడు ఖర్జూరం ఉంటుంది కదండి, డేట్స్ అంటారు, సో ఆ సైజులో అయితే ఉందండి. తర్వాత నాకు చూపించిన తర్వాత బాక్స్లో పెట్టేసి మా హస్బెండ్ వాళ్ళకి కూడా ఇచ్చారంట. సో అదైతే ల్యాబ్కి పంపించేశారు, అంటే ఎందుకు ఇలా జరిగింది అనేసి తెలుసుకోవడం కోసం. ఇంకా తర్వాత నన్ను రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు. రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత కొంచెం సేపు బాగానే ఉందండి, బాగానే ఉంది. తర్వాత స్టార్ట్ అయిందండి నరకం అంటే ఏంటి అనేది ఆ రోజు నేను చూశాను అన్నమాట. ఏంటంటే ఫస్ట్ మనకి స్టమక్ పైనుంచి కిందకు దిగుతుందండి ఎనస్థీషియా అనేది. ఫస్ట్ అనేది స్టమక్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందనమాట. తర్వాత మనకి స్టిచ్చెస్ ఉంటాయి కదా, స్టిచ్చెస్ దగ్గర దిగుతుంది. తర్వాత అంటే ఎనస్థీషియా అనేది పూర్తిగా దిగిపోయిన తర్వాతనే మనకి పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. సో నాకు అక్కడికి దిగాలంటే చాలా టైం పడుతుంది. నాకు 4కి అలా స్టార్ట్ చేస్తే 10కి ఇచ్చారండి పెయిన్ కిల్లర్స్. అంటే ఈ లోపల ఈ మధ్యలో చాలా ఏడ్చేసాను అనమాట.
ఇక మా అమ్మ వాళ్ళు నా పెయిన్ చూడలేక వెళ్ళి నర్సుని అయితే తీసుకొచ్చారండి పెయిన్ కిల్లర్ ఇవ్వడానికి. బట్ ఆవిడైతే తనంతట తానే కాలు పక్కకు మూవ్ చేస్తే అప్పుడైతే ఇంజెక్షన్ చేస్తానని అయితే చెప్పారు. బట్ అయితే మన వల్ల అయితే అసలు అవ్వదండి ఆ సిచ్యువేషన్లో మన కాలు మనం మూవ్ చేయడం అనేది ఇంపాసిబుల్ అన్నమాట. మేబీ ఇది అందరికి తెలిసే ఉంటుంది. అలాగే ఇంక ఈవినింగ్ 4 నుంచి అలాగే స్ట్రైట్గా పడుకునేసరికి బ్యాక్ పెయిన్ వచ్చిందండి నాకైతే. సో నేనైతే డాక్టర్ గారిని అడిగాను సైడ్కి తిరిగి పడుకోవచ్చా అని చెప్పేసి. బట్ మేడం గారు అయితే ఎవరు సపోర్ట్ లేకుండా నీ అంతటగా నువ్వు తిరగగలిగితే ఎలాగైనా సరే పడుకోమని అయితే చెప్పారు. బట్ నా వల్ల అయితే అస్సలు అవ్వలేదండి. ఒక సైడ్కి అయితే సక్సెస్ఫుల్గా అయితే తిరిగి పడుకోగలిగాను.
మార్నింగ్ వచ్చేసి కూర్చోబెట్టేశారనమాట.
కూర్చోబెట్టేసి ఇంకా నడిపిస్తారనమాట. లిటరల్లీ అండి, లిటరల్లీ ఆ నడిపిస్తారు చూసి హారబుల్ ఎక్స్పీరియన్స్ అండి నా లైఫ్లో అయితే. ఆ ఒక్కొక్క అడుగు వేయడానికి పడ్డ కష్టం ఉంటుంది చూసారా, ఆ పెయిన్ కానివ్వండి, అది మాత్రం అసలు వర్ణనాతీతం అంటారు కదా, అలాగుంటుంది ఆ పెయిన్ అనేది. ఒక్కొక్క అడుగు వేయడానికి అంత కష్టపడాల్సి వస్తుందని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. ఇంకా అలా కొంచెం సేపు నడిపిస్తారు. నడిపించిన తర్వాత ఒక 3 డేస్ అలానే ఉంటుందండి పెయిన్ అయితే.
అలాగే డెలివరీ టైమ్స్లో ఏ మదర్ అయినా సరే ఎంత పెయిన్ అయినా అనుభవిస్తారండి. ఎందుకంటే ఆఫ్టర్ బర్త్ అంటే బేబీ పుట్టిన తర్వాత బేబీని చూసిన తర్వాత ఎంత పెయిన్ అయినా సరే మర్చిపోతారు కదా. నేనైతే ఆ రూమ్లో క్రాడిల్ ఇస్తారు కదండి, అది చూసినప్పుడల్లా చాలా లోగా ఫీల్ అయ్యేదాన్నండి. ఎందుకంటే
పెయిన్ అనుభవిస్తున్నాను, బట్ నాకు బేబీ లేదు కదా. ఒకవైపు ఏంటంటే సర్జరీ చేయించుకున్నాను అన్న బాధ, మరోవైపు ఏంటంటే బేబీ లేదన్న బాధ మరోవైపు, మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ బేబీ ఏంటంటే మళ్ళీ ఖచ్చితంగా సర్జరీ అవుతుందేమో అని చెప్పేసి అదొక పెయిన్ అన్నమాట.
అలాగే మేము చేసిన 2 మేజర్ మిస్టేక్స్ ఏంటి అనేది చెప్తానన్నాను కదండి. ఫస్ట్ వన్ ఏంటంటే
కోవిడ్ అండి. అప్పుడు కొంచెం కోవిడ్ కూడా అక్కడక్కడ ఉందన్నమాట. అంటే థర్డ్ వేవ్, అంటే జాన్లో అంటే జనవరిలో మా ఫంక్షన్ ఉందండి మా ఇంటి దగ్గర. సో ఫంక్షన్కి అయితే వచ్చాము. ఆ ఫంక్షన్లో కోవిడ్ అయితే వచ్చింది మా చెల్లికను మా హస్బెండ్కి. సో ఇంకా వాళ్ళిద్దరు టెస్ట్ ముగ్గురం టెస్ట్ చేయించుకుంటే వాళ్ళిద్దరికి పాజిటివ్ వచ్చిందండి. నాకైతే ఏం లేదని చెప్పారు. సో నాకు కూడా డాక్టర్ గారు ఏం చెప్పారంటే నీకు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, సో నువ్వు కూడా మెడిసిన్ అయితే యూజ్ చేయమని చెప్పారండి. నేనేంటంటే నాకు అస్సలు గుర్తులేదండి ఇలాగా అని చెప్పేసి, గుర్తు లేకుండా నేను ఇంకా వెంటనే ఆ మెడిసిన్ అయితే వేసేసుకున్నాను. ఆ హడావుడి, ఆ భయం కదండి అప్పుడు కోవిడ్ అంటే. సో ఇంకా నేను ఆ మెడిసిన్ అయితే యూజ్ చేసేసాను. అంటే ఎక్కువ పవర్ ఉంటాయి కదా, మరి వాటి వల్ల ఇలా ectopic pregnancy అయిందో లేకపోతే నార్మల్గానే ఇలా అయిందో నాకైతే తెలీదు. బట్ ఆ మెడిసిన్స్ యూజ్ చేసాము. ఆ యూజ్ చేసిన తర్వాత ఒక 4-5 డేస్కి మళ్ళీ మేము భీమవరం వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 2-3 డేస్కి చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చిందన్నమాట. సో
pregnancy లో ఉన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా ఎలాంటి మెడిసిన్ అయితే యూజ్ చేయకూడదని చెప్తారు కదండి. సో మాకైతే తెలియకుండానే ఆ మెడిసిన్ అయితే యూజ్ చేసేసాము. అలాగే మేము చేసిన సెకండ్ మిస్టేక్ ఏంటంటే ఈ ectopic pregnancyకి లాప్రోస్కోపిక్ ఉంటుందంట, నార్మల్గా ఉంటుందంటండి సర్జరీ అనేది. బట్ మాకైతే అసలు తెలియదండి ఇలా 2 టైప్స్ ఉంటాయి ఇలా అనేసి. సో మేమైతే జస్ట్ మేడం సర్జరీ అన్నారు, ఏదో సర్జరీ పేరు చెప్పారు, మేమైతే ఓకే అన్నాం. ఆ హడావుల్లో ఏం జరిగిందనేది అస్సలు గుర్తులేదు. మేడం అయితే ముందే చెప్పారండి లాప్రోస్కోపిక్ సిస్టమ్ తన దగ్గర లేదు అని చెప్పేసి. బట్ మాకు అసలు లాప్రోస్కోపిక్ అంటే తెలియదు కదా, అసలు ఈ సర్జరీ నేమ్సే మాకు అసలు తెలియదండి అప్పుడు. బట్ తర్వాత సర్జరీ అయిపోయిన తర్వాత మా రిలేటివ్స్ చెప్పారండి, జస్ట్ 2 ఫింగర్స్ అంత కట్ చేస్తారు, ఆ సిస్టమ్నే లాప్రోస్కోపిక్ అంటారు అని అయితే చెప్పారు.
అయితే 2 ఫింగర్స్ అంతా కట్ చేసి మిషన్ ద్వారా వెళ్ళి చేస్తారండి అదైతే అనుకున్నాము. అది కూడా మాకు తెలీదు. తర్వాత మాకు జరిగిన తర్వాత వేరే వాళ్ళు చెప్పారు మాకు ఇలా చేస్తారు అని చెప్పేసి. సో వాళ్ళకి అలా చేశారంట, మాకు కూడా అలానే చేసి ఉంటారు అని అయితే అనుకున్నాము. బట్ 9th day stitches తీస్తారు కదండి, ఆ రోజైతే వెళ్తే ఆ రోజు చూసామండి మేము. ఎక్కువనే కుట్లు పడ్డాయి, ఎక్కువే స్టిచ్చెస్ ఉన్నాయి అని అయితే మా అత్తయ్య అయితే చూసే చెప్పారు. సో మేము అనుకున్నాము ఎందుకు ఇలా అయింది అనుకుంటే అది నాకు నార్మల్ చేసింది, అంటే నార్మల్ సర్జరీ చేశారంట, లాప్రోస్కోపిక్ అయితే చేయలేదంట. సో నేను మీకు ఇచ్చే సజెషన్ ఏదైనా ఉంది, మేము చేసిన మిస్టేక్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా లాప్రోస్కోపిక్కే చేయించుకోండి మీరు ఎవరైనా సరే. ఏంటంటే మనం అప్పుడు చేసే ఒక చిన్న మిస్టేకే తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది అంటారు కదా. సో మేము అప్పుడు నార్మల్గా ఆపరేషన్ చేయించుకునేసరికి నాకు సెకండ్ డెలివరీ అంటే నాని విషయానికి వచ్చేటప్పటికి అప్పుడు కూడా అంతేనండి, నాకు ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉంటాయమ్మా అందరితో పోలిస్తే, నీకు ఆల్రెడీ ఆపరేషన్ సర్జరీ అయింది కదా అని చెప్పేసి అయితే అనేవాళ్ళండి డాక్టర్స్. అందరూ అయితే లాప్రోస్కోపిక్ అయితే ట్రై చేయండి మ్యాక్సిమం ఇలా జరిగితే ఎవరికైనా సరే. అలాగే ఇంకో విషయం చెప్తానండి, ఏంటంటే ఈ ectopic pregnancy అనేది ఫస్ట్ డెలివరీ వాళ్ళకే వస్తుందా అంటే కాదండి. ఇప్పుడు కొంతమంది ఫస్ట్ బేబీ ఉండి సెకండ్ pregnancy కి అవ్వచ్చు, థర్డ్ pregnancy కి అవ్వచ్చు, ఏ pregnancy కైనా రావచ్చు అండి. అది దానికి దానికి సంబంధం అయితే ఉండదు, ఏ pregnancy కైనా రావచ్చు. ఇంకోటి అయితే చూపించాలండి మీకు కనిపిస్తుందో లేదో, 2 లైన్స్ కొంచెం లైట్గా అయితే అయిపోయింది, 2 years దాటిపోయింది కదా. సో ఇదైతే ఫస్ట్ pregnancy ఇది నాది. ఇదైతే దాచుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే దీన్ని ఒకసారి బయట పడేశారండి, అప్పుడు నేను ఏడుస్తున్నాను అని చెప్పేసి. బట్ నేను మళ్ళీ వెళ్ళేసి తెచ్చేసుకున్నాను. ఆయనకు తెలియదు మొన్నటి వరకు కూడా. నాని pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత ఆయనకు నేను చూపించాను ఇది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పడేస్తాడేమో అని చెప్పేసి చాలా భయపడ్డాను అనమాట. అందుకని ఆయన కనిపించకుండా దాచుకొని నాని pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత చూపించాను నేనైతే ఆయనకి దీన్ని. మనమైతే లేడీస్ కదా బయటకు చెప్పుకుంటాం పెయిన్ అనేది, జెంట్స్ అయితే చెప్పుకోలేరండి పాపం.
ఇలాంటి సిచ్యువేషన్లో మాకు జరిగిన గుడ్ థింగ్ ఏదైనా ఉంది అంటే అదేంటంటే ట్యూబ్ అనేది రప్చర్ అవ్వకముందే మేమైతే దాన్ని ఐడెంటిఫై చేయగలిగామండి. ఒకవేళ రప్చర్ అయ్యి ఉంటే ఇంకా చాలా ప్రాబ్లం అయితే అయ్యి ఉండేది. సో అదొకటి కొంచెం హ్యాపీ అన్నమాట.
ఇదండి మా లైఫ్లో జరిగిన ఒక సాడ్ బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే. అలాగే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.
Thanks for watching.